రాలేదని అడుగుతుండ్రు, అర్జెంటుగా రమ్మని చెప్పు.
ఎవరికే?
బాబారావు గారిని.
అలాగే.
వాళ్ళ అబ్బాయితో చెప్పిన బాగాలేదు. వాళ్ళ అబ్బాయి మంచోడే.
ఆ,
ఆకుంటాడు. ఏంటంటాడు మా వాడు సరిగ్గా మాట్లాడుతాడా?
ఆ. అక్కడికి వెళ్ళమంతండు మిషన్కి, అక్కడికి వెళ్ళమంతండు.
వెళ్ళాలా? వెళ్దాం మరి, ఖాళీ లేదు ఈ మధ్య. వెళ్ళాలా? కాకులు కొట్టిన కాకులు.
బాగుందా?
ఆ చూపిస్తే రావు, వస్తాయి, పోతాయి, మళ్ళీ వచ్చేస్తాయి.
ఆ.
873.
ఈయన కర్రీ సన్నాసి నాయుడు అంట. మన పెదపాడులోనే చాలా కాలం పెరిగాడు. ఈయన్ని పెదపాడు నుంచి అనంతపురం పెంపకానికి ఇస్తారంట. ఈయన నెలకొకసారి నన్ను పిలుచుకుని ప్రార్థన చేపిస్తుంటారు. ఇది అది పెద్ద సమ్ముల పారు.
నువ్వు అలా రావాలి.
నీకు సరిగా వినిపించదు, మనం చెప్పిందే సరిగా.
అదే కోళ్ళు దొరక కష్టం, దొరకడం కష్టం, రావు దెబ్బకాయ.
ఆ, ఆ. బాబేడి బాబు? మీ అబ్బాయి?
మే
మీ అబ్బాయి?
ఓలు?
మీ అబ్బాయి?
మా అబ్బాయా? ముగ్గురు.
పెద్దోడు?
పెద్దోళ్ళు యజమాను, ఎలక్ట్రికల్ యజమాను.
రెండోవాడు?
రెండోవాడు సరే, నారీలు ఉన్నాయి రెండు.
ఆ,
నారీలు, మార్కెట్ నారీలు రెండు ఉన్నాయి. ఇలా చెడ్డ కట్టాడు.
ఆ.
ఆ చెడ్డ అద్దెకి ఇచ్చేయండి. వాళ్ళు ఉన్నారు ప్రైవేట్ వాళ్ళు. అది
మూడోవాడు?
రెండో మూడు ఆవులు ఉన్నాయి ఊళ్ళోనే మేపుతాడు.
మూడోవాడు? మూడోవాడు?
మూడోది ఎంత అంటే
పెళ్ళిళ్ళు అయిపోయా? పెళ్ళిళ్ళు అయిపోయా ముగ్గురికినే?
ఇది ముగ్గురు.
ఆ,
ఆడికిద్దరు ఆడికిద్దరు మగవాళ్ళు.
ఆహా. అమ్మాయిది?
అమ్మ ఇంటికాడ ఉంటుంది.
ఇక్కడ రాదా?
వస్తుంది మధ్యాహ్నం.
ఆహా.
మధ్యాహ్నం బండి మీద తీసుకొస్తాను.
పెదపాడు రావా? పెదపాడు?
పెదపాడు వస్తాను, రేపు ఎల్లుండి వస్తాను.
వస్తే చివరికి రా, చర్చి ఉంది అక్కడ.
అది ఫోన్ చేస్తాను, చేయలేదు సెక్రటరీ.
ఊరి చివ ఊరి చివరిన ఉంటుంది మన మందిరం. ఊరి చివరిన ఉంటుంది చర్చ్.
అక్కడ ఇల్లు ఉంది ఆంధ్రపురాన్ని ఇల్లు ఉంటే మా ఎంపీ ఉంది ఇల్లు. అది మా అమ్మ ఇల్లు అమ్మ రాసింది. ఇల్లు రాస్తే అన్నీ అయిపోయి పంచారు చూసినా అది మా ఎంపీ అని రాశారు. అది ఏంటంటే పన్ను కూడా మా ఎంపీ అనే చెల్లుతుంది.
ఉమ్.
చచ్చి.